ఇదే ఇది కదా మనకు కావాల్సింది, మంచి కంటెంట్ ఉన్న సినిమా. చాలా రోజుల తర్వాత ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా విషయం నాకైతే అనిపించింది. మెయిన్గా ఒకరికి thanks చెప్పాలి, ఎవరికి? మన డైరెక్టర్ గారికి, చందు మొండేటి గారికి hats off, hats off, hats off sir. మీరు ఎన్నో సినిమాలు తీసిండ్రు, ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమా నా లైఫ్లో ఎక్కడ చూడలే. తండేల్ రియల్ తండేల్ ఎవరంటే సాయి మొండేటి గారు. నాకైతే మా Naga Chaitanya ఎన్నో సినిమాలు తీసిండు భయ్యా, ఎన్నో సినిమాలు తీసిండు, కానీ దీంట్లో అన్నింటిలో యాక్టింగ్ చేసిన, కానీ దీంట్లో ప్రాణం పెట్టి ఈ ప్రతి సీన్ బాగా రావాలని బాగా రావాలని అతని యాక్టింగ్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఇంకోటి మన హీరోయిన్ Sai Pallavi గారు, మేడం మీరు ఎక్కడున్నా మీ కాలు మొక్కేస్తా, ఎందుకంటే మీ యాక్టింగ్కి నేను ఏడ్ చేసిన మేడం, ఏడిపే చేసింది మేడం మీరు. అసలు Naga Chaitanya అండ్ మన Sai Pallavi గారి ఇద్దరి కాంబినేషన్లో అసలు కండ్ల నీళ్ళ వాళ్ళ మంచి బ్యూటిఫుల్ ఎమోషనల్ స్టోరీ భయ్యా, నాకే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొకటి దేశభక్తి గురించి కూడా చాలా బాగా చూపించారు. సెకండ్ హాఫ్లో ఉంటుంది మన ఫ్లాగ్ గురించి. అసలు ఈ పాకిస్తాన్లో ఎంత కించపరిచినా కూడా మన తెలుగోడిగా మన Naga Chaitanya ఒక ఫైటింగ్ సీన్ ఉంటుంది. అబాబా పాకిస్తాన్లో జైల్లో కూడా కొట్టి పెడతాడు భయ్యా. అది కదా మన దేశభక్తి పాట పాడుకుంటా ఒక సీన్ ఉంటుంది, అది మాత్రం సూపర్ భయ్యా. అండ్ ఇంకొకటి అల్లు అరవింద్ గారికి సూపర్ thanks sir, ఎందుకంటే ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాని ఎన్ని కోట్లైనా కూడా ఒక అవుట్ఫుట్ మంచిగా రావాలా, మంచి కంటెంట్ లేట్గా రిలీజ్ చేసినా కూడా లేటెస్ట్గా రిలీజ్ చేసిండు. ఎప్పుడు వచ్చామని కాదన్నయ్య, ఎప్పుడు ఇటు కొట్టామనేది ముఖ్యము. చాలా బాగుంది. ఒకటే చెప్తా, సమంత మీద ఒట్టు ఈ సినిమా హిట్టు.